వెల్కమ్ న్యూస్ విశాఖ పెందు రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి కార్యక్రమానికి పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నారెడ్డి అదీప్జ్ వేపకుంట జంక్షన్ లో రాజశేఖర రెడ్డి విగ్రహానికి పాలాభిషేకం చేసి పోలుదండ వేశారు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ అనేది సంక్షేమానికి ఒక బ్రాండ్ అని గుర్తు చేశారు సంక్షేమ అభివృద్ధి అనేవి రెండు కళ్ళు లాంటివని కొనియాడారు ప్రజలందరూ కార్యక్రమని అయిన ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేయవద్దని వేడుకున్నారు ఈ కార్యక్రమంలో నాయకులు అభిమానులు పాల్గొన్నారు

డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఇవాళ చేసుకునేటువంటి వేడుకగా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారు అంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను రెడ్డి గారు అనేటువంటిది వైఎస్ఆర్ అనేటువంటిది ఒక పేరు పేరు కింద కాకుండా సంక్షేమానికి ఒక బ్రాండ్గా వారు వైఎస్ఆర్ అనేటువంటి పేరు ఈ తెలుగు తెలుగు ప్రజలందరూ గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది వాళ్ళు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఎవరు కనీ విని ఎరిగినటువంటి విధంగా ఒక రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఉచిత విద్యుత్ అదేవిధంగా రైతులకు రుణమాఫీ డ్వాక్రా రుణమాఫీ ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి అంతేకాకుండా అభివృద్ధి పరంగా కూడా మన రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లినటువంటి మరి ముఖ్యంగా ఇవాళ మన విశాఖపట్నం తీసుకుంటే వాళ్ళు ముఖ్యంగా ఇంకా పెందుర్తి నియోజకవర్గం తీసుకుంటే వాళ్ళు మనం ఉన్నటువంటి ఈ బీఆర్టీఎస్ రోడ్డు అదేవిధంగా ఇది పర మన పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫార్మాసిటీ రామ్కి ఫార్మాసిటీ కానివ్వండి అదేవిధంగా ఒక ఒక లా యూనివర్సిటీ సపోర్లో డిగ్రీ కాలేజ్ కానివ్వండి ఉత్తరాంధ్ర సూచించడం అని ఇలా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలి ఈ రోజుకి కూడా ఆయన పెట్టినటువంటి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా కదిపేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం కూడా ఏ పార్టీ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి వాళ్ళు ఇచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాల్ని ఈ రోజుకి కూడా ఎవరు ముట్టుకోలేనటువంటి పరిస్థితి కానీ ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు నిజంగా చాలా దురదృష్టకరం అని చెప్పాలి నేను ఎందుకంటే ముఖ్యంగా నిన్నే గొల్లపాలెం పంచాయతీలో ఒక క్యాంప్షన్ కార్యక్రమం దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది కార్యకర్త అనేటువంటి ముందు ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అతనికి మొన్నటి వరకు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వరకు కూడా క్యాన్సర్కి ఒక్కొక్క ఇంజక్షన్ ఫార్టీ థౌజండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటే నాలుగు ఇంజెక్షన్లు ఉచితంగా ఆయన వేసుకోవడం జరిగింది ఆరోగ్యశ్రీ ద్వారా ఈ ఐదో ఇంజక్షన్కి వెళ్ళేసరికి ఎట్టి పరిస్థితిలో నలభై ఐదు వేల రూపాయలు కడితే తప్ప ఇంజక్షన్ వేసేటువంటి పరిస్థితి లేదు అని నేరుగా మొహమ్మది చెప్పి పంపించారు పంపించారు ఆ వ్యక్తిని ఇవాళ ప్రభుత్వం ఈ రకంగా ఉంది అంతేకాకుండా ప్రోటీన్ పౌడర్స్ అవి కూడా ఇచ్చి ఛార్జీలు ఇచ్చి పంపించేవారు ఈరోజు కనీసం ఇప్పుడు నలభై ఐదు రూపాయలు పెట్టి ఇంజక్షన్ తెమ్మంటే మేము రెగ్యులర్గానే ఇంజక్షన్ వేస్తారు కదా ఆరోగ్యశ్రీ ద్వారా మేము వెళ్ళాము అక్కడ ఒక పరిస్థితి లేకపోతే ఎనిమిది వేలు పెట్టి మందులు కొనుక్కొని తీసుకొచ్చి వచ్చేసాం గతంలో మందులు కూడా ఉచితంగా ఇచ్చారు మొత్తం మీరు ఏ పథకాల్ని మీరు ఎలా చేస్తారో అనవసరం కానీ దయచేసి ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని మాత్రం నిర్వీర్యం చేయకుండా ప్రజలకి అత్యవసరమైనటువంటి వైద్యాన్ని విద్యని మాత్రం అందుబాటులో ఉంచేటువంటి విధంగా పనిచేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి కూడా మేము వినివించుకుంటున్నాం ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని వాళ్ళు కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా ముందుకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారో తెలిసి మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు హామీలు నమ్మి ప్రజలు మోసపోయారు అనేటువంటిది ఆల్రెడీ తెలుసుకున్నారు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా రాలేదు ఖచ్చితంగా మళ్ళీ కార్యకర్తలందరం కూడా పార్టీ నాయకులు అందరం కూడా చెత్త మళ్ళీ కలిసి పని పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసే దిశగా పార్టీలో ప్రతి కార్యకర్త అండగా ఉండేటువంటి దిశగా అందరం కూడా ఉంటామని చెప్పింది